2009లో ఎంతో సంచలనం సృష్టించిన ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసుకు సంబంధించిన తీర్పును సిబిఐ కోర్టు ఈరోజు తీర్పు చెప్పింది. ఇందులో ఓఎంసీ కంపెనీకి ఓనరు, ప్రధాన నిందితుడైన గాలి జనార్దన్ రెడ్డితో పాటు ఇంకొక నలుగురికి 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఇవే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఐఏఎస్ ఆఫీసర్లు శ్రీలక్ష్మి, కృపానందం మీద సరైన ఆధారాలు లేవని కేసు కొట్టేసింది. ఈ మొత్తం మీద ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, నిజానికి గాలి జనార్దన్ రెడ్డికి యావజ్జీవ శిక్ష విధించాలి. అయితే ఆయనకు కూడా 7 సంవత్సరాలు మాత్రమే శిక్ష విధించింది. ఎందుకంటే జడ్జి గారు తీర్పు చెప్పే మునుపు గాలి జనార్దన్ రెడ్డి ఒక రిక్వెస్ట్ చేసుకున్నారు. ఏమనంటే, తన వయసును, తాను ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సమాజ సేవను దృష్టిలో ఉంచుకొని తనకు శిక్షను తక్కువగా వేయమని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నారు. దానికి జడ్జి బదులిస్తూ ఏం చెప్పారంటే, అసలు మీరు చేసినటువంటి అక్రమాలకు, అవినీతికి యావజ్జీవ శిక్ష పడాల్సింది. అయితే విచారణ సమయంలోనే చాలా సంవత్సరాలు మీరు జైలు జీవితం గడిపారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు 7 సంవత్సరాల శిక్షను మాత్రం విధిస్తున్నట్లు జడ్జి ఫైనల్ చేశారు.